సార్, మరి భాజపా పిలిచి అగ్రాసనం వేసి పగ్గాలు అప్పజెప్పిన తర్వాత ఒక్కసారిగా భాజపాని వీడి తెలుగుదేశంలోకి చేరిపో KannaLakshminarayana గారు.
KannaLakshminarayana అండి రాజకీయపరమైన ఆశలు ఆకాంక్షలు బేసిస్గా రాజకీయాలు చేస్తాడని నేను అనుకోను. నాకు వ్యక్తిగతంగా పరిచయం ఉంది, ఎవరికైనా ఉంటుంది ఆ స్థాయి నాయకుడితో. అతనికి ఏంటంటే ఆత్మగౌరవం, తన నా తన సీనియారిటీని గౌరవించటం, తను చెప్పిన మాట పార్టీలో కొంచెం చలామణి కావటం అనే భావాలు ఉన్న మనిషి. తనకేదో అర్జెంటుగా పదవి కావాలి, ఏదో చేసేయాలనేది కాదు. యాక్చువల్గా బీజేపీ ప్రెసిడెంట్ కాకముందు ఆయన వైసీపీలోకి వెళ్ళే పరిస్థితులు అప్పుడు ఉన్న ఉన్నాయి.
అవును
ఫ్లెక్సీలు కూడా కట్టారు అన్నీని.
అవును,
తీరా బీజేపీ నుంచి కబురు వచ్చేటప్పటికి కడుపులు నొప్పో, కాలు నొప్పో, తల నొప్పో, చేయి నొప్పో ఏదో అని చెప్పేసి రెండు రోజులు రెస్ట్ తీసుకున్నాడు వెళ్ళాల్సిన మనిషి అలా. ఆ రెండు రోజుల్లో బీజేపీ ప్రెసిడెంట్ కింద వేశారు. బీజేపీ ప్రెసిడెంట్ వేయకపోయినా కూడా బొట్టు గిట్టు మంచి గంభీరంగా బీజేపీ బీజేపీ పర్సనాలిటీ లాగానే ఉంటాడు ఉంటాడు చిన్నప్పటి నుంచి.
అలాగే ఉన్నాడు ఆయన, అలాగే తొలినాళ్ల నుంచి అలాగే ఉంటున్నాడు ఆయన.
నేను ఆయన హిందూ కాలేజీలో చదివే టైంలో నేను జేకేసీ కాలేజీలో చదివా.
ఆహా,
అంటే వ్యక్తిగతంగా అంత పరిచయం లేకపోయినా చదువు రీత్యా సమకాలీకులు. ఆయన హిందూ కాలేజీలో ఇది, నేను అప్పుడు కొత్తగా పెట్టారు జేకేసీ కాలేజీలో, మేము ఇక్కడ జేకేసీ కాలేజీ. ఆయనకేంటంటే పెద్దరికం, గౌరవం కావాలి సార్, పదవులు కాదు. వైసీపీని ఆయన మొదట్లో సమర్థించడానికే చూశాడు. అయితే ఈ ప్రధానంగా రాజధాని అమరావతి, అమరావతి నుంచి వైసీపీ డైవర్ట్ అవ్వటం ఆయన హర్ట్ అయ్యాడు. ఆయన హర్ట్ అయ్యి అమరావతి ఏరియాలో పాదయాత్ర చేయటం, మోడీ గారు శంకుస్థాపన చేసిన సైట్ దగ్గర దీక్ష చేయటం, ఇట్లాంటి అన్నీ చేసి తన డిస్ప్లేషర్ని వ్యక్తం చేశాడు.
అయితే వైసీపీలో ఒకరి డిస్ప్లెజర్ను ప్లెజరుని పట్టించుకోవటం పట్టించుకోకపోవటం ఏమి ఉండదు కదా. వాళ్ళు నచ్చిన పద్ధతిలో వాళ్ళు వెళ్తారు. డిస్ప్లెజర్ వ్యక్తం చేయాలో వద్దు మీ ఇష్టం, ఏ దానికి అటు నుంచి స్పందన ఉండదు కదా. సో ఆ విధంగా KannaLakshminarayana వ్యక్తం చేసే అసంతృప్తిని వైసీపీ నాయకులు దాన్ని పట్టించుకోలేదు, కేర్ చేయలేదు. చెయ్యకపోగా జీవీఎల్ నరసింహారావు గారు, సోము వీర్రాజు గారు అమరావతి మీద స్పష్టమైన స్టాండ్ చెప్పకుండా వాళ్ళు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, ఉండాలనుకుంటే ఉండొచ్చు, చట్టం చేయాలనుకుంటే చేయొచ్చు, వద్దనుకుంటే మానేయొచ్చు, కేంద్రం ఏమీ చెప్పదు, మాకేం పని, అది గవర్నమెంట్ పని కదా, ఇట్లా ఏదో ఒక స్టేట్మెంట్ ఇవ్వటం గవర్నమెంట్కి ఇబ్బంది లేని విధంగా అక్కడ కాంట్రడిక్షన్ పడిపోయింది కన్నా గారికి మిగిలిన నాయకులకి. KannaLakshminarayana కరప్ట్ అని నేను అనుకోను. ఆయనకేంటంటే స్నేహితులు ఎక్కువ, రాజకీయ ఫాలోయర్స్ ఎక్కువ, వాళ్ళకి ఏదన్నా కావాలంటే చేసి పెడతాడు. ఒక ఆఫీసర్తో మాట్లాడండి నాకు కాంట్రాక్ట్ వస్తుందంటే మొహమాట లేకుండా మాట్లాడతాడు, వర్గాన్ని కాపాడుకుంటాడు.
వర్గాన్ని కాపాడుకుంటాడు,
కానీ ఈ పది పైసలు నేను తిని ఆడికో పదిహేను పైసలు చేసి పెడదాం అనే ఆలోచన ఉన్న మనిషి అయితే కాదని నేను కాదని నేను అనుకుంటా.
కరప్ట్ కాదు,
వ్యక్తిగత వ్యక్తిగతంగా నాకు గౌరవం కూడా. రంగా గారి శిష్యు శిష్యుడు, అభిమాని, ముద్రగడ పద్మనాభానికి అభిమాని.
అనుచరుడు, అభిమాని.
ఒక గొప్ప విషయం ఏంటంటే తన గొప్ప నాయకుడు అని అనుకోడు ఇప్పటికీ. ఒక నాయకుడు, సీనియర్ నాయకుడు, that's all. So దానివల్ల ఏమైందంటే తెలుగుదేశం వాళ్ళు ఈయన వైసీపీని విమర్శిస్తున్న ట్రెండ్లో వెళ్తున్న సందర్భాన్ని గమనించి జాగ్రత్తగా ఆయన్ని విమర్శించకపోవటం అవన్నీ జాగ్రత్తగా ఫాలో అయ్యారు. ఫాలో ఇప్పుడు స్టేట్లో ఉన్నది రెండే, అయితే వైసీపీ లేకపోతే TDP, ఇంకో రెండో అవకాశం లేదు కదా. సో ఎప్పుడైతే ఆయన విమర్ వైసీపీ పట్ల అసహనంగా అసంతృప్తిగా ఉన్నాడో సహజంగానే తెలుగుదేశం వైపు నుంచి పాజిటివ్ ఇండికేషన్స్ ఉంటాయి. ఆ విధంగా తర్వాత ఏంటి, మాటకు మాట తెగులు. ఇప్పుడు ఈయన ఏదన్నా ఒక మాట అంటే ఆ బీజేపీలో వాళ్ళకి ఏదో ఇబ్బంది ఇట్లా. సో దీనివల్ల ఆయన క్రమంగా తెలుగుదేశం పట్ల సాఫ్ట్గా ఉన్నాడనే ఇంప్రెషను ఒకటి క్రియేట్ అయింది పాలిటిక్స్లో. ఆయన నలుగురు ఐదుగురు ముఖ్యమంత్రుల దగ్గర పనిచేసినప్పటికీ చంద్రబాబు గారి గురించి ఆయన జీవితకాలంలో ఒక్క మంచి మాట కూడా చెప్పలే.
కానీ పరిస్థితుల వల్ల తెలుగుదేశం వైపు వెళ్ళాల్సిన పరిస్థితి క్రియేట్ అయింది. ఆయన ఒరిజినల్గా ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ లేకపోవటం, రాష్ట్రీయ స్వయం సేవక్ బ్యాక్గ్రౌండ్ లేకపోవటం, సోము వీర్రాజు గారు దాంట్లోంచి పైకి రావటం, ఆయన స్వతహాగా కమ్మ వ్యతిరేకి కావటం కాదు, సోము వీర్రాజు గారు కమ్మ వ్యతిరేకి.
KannaLakshminarayana గారు, సోము వీర్రాజు గారు
ఎందుకంటే రాజమండ్రి పక్కన వాళ్ళూరు కాతేరు అని ఉంది. కాతేరులో కాపులతో పాటు వెరీ రిచ్ కమ్మాస్ ఉన్నారు, వెరీ రిచ్ స్టింకింగ్లీ రిచ్ కమ్మాస్ ఉన్నారు. అక్కడ ఈయన పంచాయతీ బోర్డు మెంబర్గా కూడా గెలవలేకపోయాడు రెండుసార్లు. ఒకసారి ట్రై చేసి ఒకసారి అయితే ఖాయంగా ఓడిపోయాడు, రెండోసారి కూడా మరి ఓడిపోయాడో లేదు తెలీదు. దాంతో కమ్మ ద్వేషం గట్టిగా ఏర్పడింది సోము వీర్రాజు గారిలో. మరి చంద్రబాబు కమ్మేగా, ఆ పార్టీకి బ్యాక్ బోన్ అంతా కమ్మేగా. సో ఆయన యాంటీ తెలుగుదేశం వైఖరి చాలా బలంగా తీసుకున్నాడు, స్టాండే తీసుకున్నాడు.
ఆ స్టాండే తీసుకున్నారు.
న్యాచురల్గా వైసీపీకి అది కలిసి వచ్చింది. వైసీపీ కోసం ఆయన తెలుగుదేశం స్టాండ్ యాంటీ స్టాండ్ తీసుకోవాలి.
వ్యక్తిగతంగానే ఆ స్టాండ్ ఉంది.
వ్యక్తిగతంగానే anti Kamma stand, anti Telugu stand ఉండడంతో వైసీపీ వాళ్ళకి అది కలిసి వచ్చింది. ఆ విధంగా ప్రో కమ్మ ప్రో తెలుగుదేశం ఏమో కన్నా అయ్యాడు, యాంటీ తెలుగుదేశం ఏమో సోము వీర్రాజు గారు అయ్యారు. దాంతో ఆయన ఉండలేని పరిస్థితి వచ్చినప్పుడు నెక్స్ట్ దేనికి వెళ్ళాలి? కాంగ్రెస్కి వెళ్ళలేరు,
లేదు అసలు పార్టీనే అంతర్ధానం అయిపోయింది
పార్టీ లేదు, దాన్ని అసలు బతికించడం అయ్యే పని కాదు, మానవ మాత్రుల వల్ల కాదు. ఆ గిడుగు రుద్రరాజు అయితే ఏదో ఆ కండువా పైన వేసుకుని తెల్లలాలు చేసుకుని కాసేపు అటు ఇటు తిరుగుతాడు, ఇబ్బంది ఏం లేదు, అతనికి ఏమి పెద్ద స్టేక్ లేదు,
లేదు.
ఒక ఎస్టాబ్లిష్డ్ లీడర్ కాదు, కాలక్షేపం ఎవడో ఒకడు ఉండాలి కాబట్టి అక్కడ. కన్నా స్థాయి కలిగిన నాయకుడు ఆ పార్టీలోకి వెళ్ళాడు, వైసీపీలోకి వెళ్ళలేడు. సో ఆల్టర్నేటివ్ ఏముంది, ఇక తెలుగుదేశం ఉంది.
అని సోషల్ మీడియాలో జనసేనలోకి మీరు ఎందుకు రాలేకపోయారు, రావచ్చు కదా అని చాలామంది KannaLakshminarayana గారి మీద ఒత్తిడి తీసుకొచ్చారు. సోషల్ మీడియాలో, వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్లో జనసేనలోకి రావచ్చు కదా మీరు, జనసేన వైపు మీరు ఎందుకు చూడలేదని.
ఏమని దానికి నిన్న కన్నా సమాధానం చెప్పాడు. I'm not a caste leader, I'm a political leader. ఏ చక్కని సమాధానం చెప్పాడని నేను అనుకుంటున్నా. జనసేనలో ఏ కులానికి చెందిన నాయకుడైనా చేరితే that makes sense.
పలానా గౌడ్ గారు, పలానా యాదవ్ గారు జనసేనలో చేరారు అని అంటే విమర్శలేమీ రావు, సొసైటీలో ఒక నెగిటివ్ ఫీలింగ్ కలగదు. కానీ KannaLakshminarayana లాంటి స్థాయి కలిగిన ఒక కాపు కులానికి చెందిన నాయకుడు జనసేనలో చేరితే అది జనసేన గౌరవానికి భంగం, KannaLakshminarayana గౌరవానికి కూడా భంగమే, దాంట్లో ఏమి సందేహం లేదు. తర్వాత లక్ష్మీనారాయణ గారి KannaLakshminarayana గారి ఇమేజ్ కూడా చాలా వరకు పడిపోయి ఉండేది. జన జనసేనలో చేరున్నట్టయితే అసలు దమ్మిడి విలువ లేకుండా అయిపోయి ఉండేవాడు.
చేరుంటే.
ఇప్పుడు తెలుగుదేశం అనేది కాపుల పార్టీ కాదు, అది హండ్రెడ్ పర్సెంట్ కమ్మవారి పార్టీ. మిగిలిన క్యాస్టులన్నీ కలవచ్చు, అది వేరే సంగతి, కానీ that is for Kammas. So Lakshminarayana గారు ఆ పార్టీలో చేరటం వల్ల లక్ష్మీనారాయణ గారి ఇమేజ్ పెరిగింది అండ్ తెలుగుదేశం ప్రతిష్ట కూడా ఏదో ఒక మేరకు పెరిగింది. రేపు పొద్దున ఓట్లలో అది ప్రతిఫలిస్తుందా లేదా అవన్నీ పక్కన పెడదాం, but he was well respected in Telugu Desam, హ్యాపీగానే ఉన్నాడు. అందువల్ల జనసేనలోకి వెళ్ళుంటే గనక there ends the matter for Kanna Lakshminarayana.
Subscribe
Subscribe Subscribe
Subscribe
Subscribe
Subscribe
R T V.
R T V Telugu.
R T V.
R T V Telugu.
R T V Telugu.
R T V Telugu.